Eluru జిల్లా టి నర్సాపురం మండలం అప్పలరాజుగూడెం శివార్లో ఉన్న పామాయిల్ తోటలో శుక్రవారం తెలుగుదేశం పార్టీ నాయకులు గన్నిన సురేంద్ర ఆధ్వర్యంలో కోడి పందాలు నిర్వహించడంతో టీడీపీ నాయకులకు గ్రామస్తులకు మధ్య వాగ్వాదం జరిగింది. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ మా కోడి పుంజుకు పందెం జరిగిన సమయంలో మా కోడి పుంజుకు న్యాయం చేయలేదని, మా మీద గొడవకి దిగారని గ్రామస్తులు CITY NEWS TELUGU channel ద్వారా తెలియజేశారు.
అప్పలరాజుగూడెం మీరులో నిజాయితీ లేదు. మేము సీతువని వేసాం. పెద్ద మనిషి అనేవాడు లేరు ఇక్కడ. వాస్తవం చెప్తా, బయట నేను 30 ఏళ్ళు బట్టా డబ్బు దెంగేశారు. పెద్ద మనిషి అడ్డ పక్కన 50 ఏళ్ళు ఎంత పెట్టుకోని సూర్యేంద్ర అన్నయ్య అమానం. కానీ పెద్ద మనిషి వేరే అని పెట్టారు. అడ్డ పక్కన పందెం కాసుకున్నారు. మాకు సీతు పందెం ఇవ్వలే, సౌండ్ చేస్తారు. ఎందుకు పందెం కొట్టాక ఆయన అడ్డ పక్కన పందెం కాసుకున్నారు. అది మాకు అన్యాయం. అడ్డపక్క కోడి చచ్చిపోయింది, మాది బతుకుంది. అయితే అప్పలరాజు కూడా మీరు నిజాయితీ లేదు, నిజంగా డమ్మి డమ్మి డమ్మి. మా సూర్యబాబు ఏమైనా అనుకోండి, మా సూర్యబాబు ఏమైనా అనుకోండి, డమ్మి. అప్పలరాజుడు
పెద్ద మనిషి ఎవరో తెలియదు. ఫస్ట్ వాళ్ళు పెళ్లి వేయమన్నారు. ఒక సెలగేసిన ఒక పెద్ద మనిషి, ఆ పెద్ద మనిషి పేరు మాకైతే తెలీదు. మేము పందెం వేసాం. వాళ్ళు డాగని దింపారు. దానికి మేము పందెం వేసాం. వేసిన తర్వాత ఫస్ట్ మా దాని కాలు పోయింది, తర్వాత రెండు కాళ్ళు పోయినాయి. రెండు కాళ్ళు పోయినప్పుడు కరుసుకునే ఆటలో పెద్ద మనిషి రెండు సార్లు లేపించిన తర్వాత సొమ్ము అంటే ఎవరికి సొమ్ము లేకుండా సొమ్ము సొమ్ము అంటే వెళ్ళిపోతున్నా. ఇదే మనిషి చెప్పాలి. ఇదే కోళ్ళు అంటారు, లక్షలు లక్షలు కాస్తారు పందెం. పెద్ద మనిషి పక్కన కాసుకుంటా అడిష్టొచ్చినప్పుడు కోడి కూడా పెద్ద మనిషి అంట. ఎందుకంటే మాకు ఇక్కడ ఎవరు తెలీదు, ఇక్కడ జనం మాకు చెప్తున్నారు, ఆ కోడి పెద్ద మనిషి మాకు చెప్తున్నారు. మాకు ఎవరు తెలిసింది ఆ కోడి? పెద్ద మనిషి అయినప్పుడు ఏం చేయాలి? పెద్ద మనిషి అయినా రెండు సమానం చెప్పాలి. ఎవరైనా సరే, అది నీదైనా నాదైనా నీదైనా ఎవరైనా చేయకుండా నాకు కూడా నిన్నలాగే అవుతాడు. తాడు కేవలం నిన్నలాగే అలాగే వేసాం, సేమ్ అలాగే చేసాం. పెద్ద మనిషి ఆపోజిట్ పందెం పడతాం, పందెం పట్టేసి ఏం చేస్తారు? ఎదుటాన్ని ఎరుపుగులు చేస్తారు. అంటే సంవత్సరం మొత్తం 365 రోజులు కష్టపడి కోడి మేపి ఇది కష్టపడి చేసిన 3 రోజుల కోసం, ఈ 3 రోజుల కోసం ఎవరైనా చేసేది. దీన్ని మన సంప్రదాయంగా ఆలోచిస్తున్నాం. సంక్రాంతి ఏంటి మన సంప్రదాయంగా చేసేది. దీన్ని ఇందులో మోసాలు ఇలాంటి బిల్లు అంటే ఇక్కడ బిల్లు అందరూ వైఎస్ఆర్ అక్కడ పందాలు వేసాం, అక్కడ ఎప్పుడు ఏది లేదు. ఇది టీడీపీ బిల్లు అంట ఇవాళ మాకు చెప్పారు.